అరవై తొమ్మిది లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు ఈ ఒక్క గ్రామంలోనే. వైఎస్ఆర్ ఆసరా కింద మూడు కోట్ల ఎనభై ఎనిమిది లక్షల పదహారు వేల మూడు వందల డెబ్బై నాలుగు, వైఎస్ఆర్ చేయూత కింద నాలుగు వందల తొంభై రెండు మందిన అక్క చెల్లెమ్మలకు రెండు కోట్ల తొంభై ఆరు లక్షల ఇరవై ఐదు వేలు, జగనన్న విద్యా దీవెన కింద ఎనిమిది వందల ముప్పై ఏడు మంది తల్లులకు రెండు కోట్ల నలభై ఆరు లక్షల నలభై ఒక్క వేల ఆరు వందల రెండు కోట్ల రూపాయలు ఈ ఒక్క గ్రామమే. ఇలా చదువుకుంటూ పోతే హౌసింగ్ కింద రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల డెబ్బై రెండు వేలు, ఆరోగ్యశ్రీ కింద ఈ ఒక్క గ్రామంలో వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ కిందనే రెండు కోట్ల ఇరవై నాలుగు లక్షల ఇరవై ఒక్క వేల ఐదు వందల తొంభై ఆరు, ఇన్పుట్ సబ్సిడీ కింద కోటి పదమూడు లక్షలు, జగనన్న వసతి దీవెన కింద కోటి రూపాయలు. స్కూళ్ళు మారాయి, గ్రామంలో కనిపిస్తా ఉన్న హాస్పిటళ్ళు మారాయి, ఆరోగ్యశ్రీ విస్తరించింది. ఏకంగా మూడు వేల మూడు వందల ప్రొసీజర్లకు తీసుకొని పోయినాం. ఏకంగా ఇరవై ఐదు లక్షల దాకా ఈరోజు ఏ పేదవాడైనా కూడా జేబీలో ఆరోగ్యశ్రీ కార్డు ఉంటే ఇరవై ఐదు లక్షల దాకా ఉచితంగా వైద్యం చేయించుకునే గొప్ప పరిస్థితి ఈరోజు ఉంది. ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. మార్పులు అన్నది ఏ స్థాయిలో జరుగుతూ ఉన్నాయని చెప్పి అడుగు ఒకసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. ఈరోజు అక్క చెల్లెమ్మల్లో ప్రతి అక్క చెల్లెమ్మల్లోనూ ముఖంలో ఈరోజు ఆత్మవిశ్వాసం కనిపిస్తూ ఉంది. రాష్ట్రం విడిపోయిన తర్వాత నాకన్నా ముందు డెబ్బై ఐదేళ్ల ముసలాయన కూడా పరిపాలన చేయడం కూడా చూశారు. ఆయన ఏకంగా పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలన చేశాడు, మూడు సార్లు ముఖ్యమంత్రిగా పరిపాలన చేశాడు. మరి అటువంటి గొప్ప గొప్ప పాలనలు కూడా మీరు చూశారు కదా. నేను మిమ్మల్ని అడిగేది ఒకటే అడుగుతా ఉన్నా, నేను మిమ్మల్ని అడిగేది ఒకటే అడుగుతా ఉన్నా. నేను చాలా చిన్నోన్ని, నేను చాలా వయసులో కూడా చిన్నోన్ని, చాలా చిన్నోన్ని కూడా. నేను అడుగుతా ఉన్నా, మరి ఇంత చిన్నోడు చేసిన పనులు, ఇంత చిన్నోడు చేసిన పనులు ఇదే ఒక గ్రామంలోనే పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా ఎక్స్పీరియన్స్ ఉన్నోళ్ళు ఏ పొద్దైనా చేశారా అని అడుగుతా ఉన్నా మీ అందరు.